మనందరం కూడా ఒక స్వతంత్రం వచ్చిన సంతోషంలో ఉన్నాం. మీరందరూ కూడా ఏ కష్టం వచ్చినా inturi nageswara rao 24 గంటలు మీ అందరికీ అందుబాటులో ఉంటారు. తప్పనిసరిగా మీ పర్సనల్గా ఏమైనా ఇబ్బందులు వచ్చినా నేరుగా నా దగ్గరకు వచ్చి మీ సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రామాల్లో కూడా ఒక మంచి వాతావరణం, Kandukur అంటే ఒక మంచి క్లైమేట్ తీసుకురావాలి. అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నారు. ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ముందుకు పోతే మనందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తూ, తప్పకుండా మీరందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించండి. నా సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్ని మండలాల్లో గుడ్లూరు మండలంలో telugu desam party కి మెజార్టీ రాదని చెప్పారు. చివరికి గుడ్లూరు మండలంలో ఉన్న నాయకులు కూడా కష్టపడి గుడ్లూరు మండలంలో కూడా telugu desam party కి మెజార్టీ వచ్చింది. అందరూ కూడా బ్రహ్మాండంగా కష్టపడ్డారు. అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆశీర్వదించారు, మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పకుండా నేను రాజకీయాల్లో ఉన్నంత వరకు ఎక్కడ కూడా తప్పు చేయకుండా మీ అందరూ ఏ విధంగా భావించారో అదే విధంగా inturi nageswara rao ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సోదరులారా, టైం కూడా ఎక్కువైపోయింది. మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించారు. అదే మంచి మనసుతో మిమ్మల్ని అందరినీ కూడా చూసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ అన్నం తిన్న తర్వాత టైం ఆల్రెడీ 9 అయిపోయింది. రోడ్లు పరిస్థితి బాగలేదు. శుభ్రంగా అందరూ వెహికల్స్ మీద జాగ్రత్తగా మీరు గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున నిర్వహించినటువంటి ఎస్సీ నాయకు సోదరులకి, Kandukur నియోజకవర్గ స్థాయి నాయకులకి, వాళ్ళకి సహకరించినటువంటి ఎస్సీ నాయకులకి, అలాగే వ్యాపారస్తులకి అందరికీ కూడా నేను ఒక్క రూపాయి కూడా నేను అడిగా, ఎందుకయ్యా ఖర్చు పెరిగిపోతుంది, నేను సపోర్ట్ చేస్తానంటే వద్దన్నా మొత్తం మేమే ఖర్చులు పెట్టుకుంటామని చెప్పి మీరందరూ ఇంత భారీ ఖర్చుని మోయించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.